చిక్కు కొత్త దేశవే అవునా ఇయ్యాలి తెచ్చింది కొత్త మూడలు అంటారా నెమ్మల్ని రూపాయలు పడే అతన మండుతున్నట్ట సరే సరే సరేలే మా ఇంటి పక్కన కొత్త పండి తెచ్చుకున్నాడు దాన్ని చూసినప్పుడు నా పానమే పత్తం అవుతులేదు సచ్చి పని వాడు మాత్రం బాగుపడకూడదు నిమో ఎంత తప్పి నా కొడుకులు ఉంటారు కదలే ఎవడో బాగుపడితే చూడలేరు కదా అంటే కడుపులో మసలితది కదా నీకు సరలే నీళ్ళక్కడ వారసలేని కొడుకులు ఉండేదానికి మాలక్కడ ఉండాలి గిరాక్ గు అయ్యేది పటు దీన్ని ఎట్ట చేసానా కాని వానద్దరికి చేర్చు పొద్దు వెళ్ళేపాటికే వాడిని వెళ్ళి ఉంటుంది అవునా కొత్త పని తెచ్చింది నాను కదనా నువ్వు నా లే నువ్వు తెచ్చేమి నాన్న తెచ్చేమి మన గేర్ల ఎవడు తెచ్చినా ఒక్కటే అవునా గేర్లని లాక్టోడు ఉండాలరా సరే సరే నాకు ఇంటికాడ పనుంది పోతున్నావు బా నిన్న బాగానే వాగలు చేస్తు ఏమి వీనికి విని బండికి ఏమై లేదు ఏ నానేం చేస్తే నిన్న దాగి ఫుల్ దాస వెంట పడిపోయేటు అప్ప టైంకి బండల నిమ్మకాయ తాపినక్కడ మన సంగింటికి పోతు అత్తనా